రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల లోక్సభ ఎన్నికల ప్రచారం సందర్భంగా భువనగిరి అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేయగా, రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి తదితరులు పాల్గొని తుర్కయాంజాల అంబేద్కర్ కూడలిలో కమ్మగూడ 18వ వార్డ్ కౌన్సిలర్, టీపీసీసీ మెంబర్ కాకుమాను సునీల్ 450 మంది నాయకుల కార్యకర్తలతో భారీ ర్యాలీతో కాంగ్రెస్ పార్టీ నినాదాలు చేస్తూ నాయకులకు స్వాగతం పలికారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, చైర్మన్ రామరెడ్డి, భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, కౌన్సిలర్ టీపీసీసీ మెంబర్ కాకుమాను సునీల్ తదితరులు మాట్లాడుతూ, కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి, పేదల పక్షాన నిలిచే ఏకైక పార్టీ అని, మల్రెడ్డి రంగారెడ్డిని ఏ విధంగా ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించారో అదే విధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించినట్లయితే ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మన మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి రాష్ట్రంలోనే అభివృద్ధిలో మన తుర్కయాంజాల మున్సిపాలిటీ నెంబర్ 1గా నిలుస్తుందని, అందుకు ప్రజలు చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజారిటీతో భువనగిరి నియోజకవర్గం పార్లమెంట్ సభ్యునిగా గెలిపించాల్సిందిగా ప్రజలకు పిలుపునిచ్చారు.
జరిగే రోడ్ షో కొరకు వస్తున్న అశేష ప్రజానీకాన్ని అందరికీ ముందుగా నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు మన ప్రియతమ నాయకులు, మన ఎమ్మెల్యే శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అందరూ ఒక 20 నిమిషాల్లో మన చౌరస్తాకి రాబోతున్నారు. కాబట్టి మనం ఇక్కడ భారీగా తరలి వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్లే ముందు నేను ఒక మాట చెప్పదలుచుకుంటున్నాను. మనందరము ఏ విధంగా అయితే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో మన ప్రియతమ నాయకులు మల్రెడ్డి రంగారెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించుకున్నామో, అదే విధంగా మీ అందరు కదం తొక్కి మన ఎంపీ క్యాండిడేట్ కిరణ్ కుమార్ రెడ్డి అన్నగారిని కూడా అంతకంటే ఎక్కువ మెజారిటీతోనే గెలిపి, మనం రంగన్న మొన్న డిసెంబర్ కంటే ముందు జరిగిన ఎలక్షన్స్ లో 15 సంవత్సరాలుగా మన ప్రాంతం అభివృద్ధి నోచుకోలేదు. అది గ్రహించే ప్రజలు మొన్న మన అభివృద్ధికి చిరునామైన మన మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారిని మీ అందరూ ఓట్లేసి గెలిపించడం జరిగింది. ఇప్పుడు రంగన్న గెలిచినాక మన రాష్ట్రం నుంచి దాదాపు మొన్న హెచ్ఎండిఏ ఫండ్స్ దాదాపు 80 కోట్లు మన ప్రాంతానికి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనము ఒకవేళ ఎంపీ అభ్యర్థిని గెలిపించుకున్నట్లయితే తప్పకుండా మన కేంద్రం నుంచి దాదాపు 4 నుంచి 5 కోట్లు మన మున్సిపాలిటీకి మనం తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ ఎలక్షన్ మనకు చాలా ఇంపార్టెంట్. మీరు వేసే ఓటు మన ప్రాంతం అభివృద్ధి కావాలంటే తప్పకుండా మీ అందరూ కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతోని మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలిపించినట్లయితే చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మన ప్రచార బండి వస్తుంది. అక్కడ వచ్చినాక మనము ఆ ప్రచారం బండిలో ప్రచారం చేయొచ్చు. ముందు రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
Thank you.
డప్పుల మీద ఆ ఎన్నుకున్న వాళ్ళు లేపుతారు అమ్మా. కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. గట్టిగా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్రెడ్డి గారి నాయకత్వం. ప్రజాప్రతినిధులందరూ వేదిక మీదకి రావాలి. మరి దయచేసి ఆడ ఉన్న వాళ్ళంతా కూడా కొంచెం వెనుకకు జరిగి మరి మీరు ఇంకొక
కాంగ్రెస్ మన తుర్కయాంజాల్ మున్సిపాలిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ మేదర్ అనురాధ దర్శన్ గారికి, నా తోటి కౌన్సిలర్లకి అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ మనం అందరూ గుమిగూడింది దేనికంటే మన ప్రాంత అభివృద్ధి గురించి ఓటేస్తానికి. ఈ ఎలక్షన్లు ఎంత ముఖ్యమైన అంటే మన ప్రాంతం అభివృద్ధి కావాలంటే మన కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకి వేసుకోవాల్సిన అవసరం మనకందరికీ ఉంది. మీరందరికీ తెలుసు, మన ప్రాంతం ఒక 15 సంవత్సరాలు అభివృద్ధికి నోచుకోలేదు. ఎందుకంటే మన ప్రియతమ నాయకులు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు 3 పర్యాయాలు ఇక్కడ దాదాపు గెలిచారు, కానీ గెలవని కూడా చేశారు. కాబట్టి మనము 3 పర్యాయాలు ఇప్పుడు అందుకనే మొన్న జరిగిన ఎలక్షన్స్ లో మన రంగారెడ్డి అన్న గారిని మీ అందరి సహకారంతో భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం. ఏ విధంగా అయితే మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారిని గెలిపించుకున్నామో అదే విధంగా మన కాబోయే ఎంపీ ఇప్పుడు అభ్యర్థి శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నగారిని భారీ మెజారిటీతోని అందరూ గెలిపించాలని నేను అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనము మన రాష్ట్రంలో కాంగ్రెస్ మున్సిపాలిటీ బాగా అభివృద్ధి చెంది మన రాష్ట్రంలో నెంబర్ 1 మున్సిపాలిటీ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మీ అందరూ ఈసారి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి వేయండి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి వేసినా ఓటు మురిగిపోయినట్టే, బీజేపీకి వేసినా మురిగిపోయినట్టే. కాబట్టి మీరందరూ కాంగ్రెస్ పార్టీకి వేసి భారీ మేరకు గెలిపించినట్లయితే మన ప్రాంత అభివృద్ధిని చేసుకోవచ్చు. కాబట్టి అందరూ ఒక్కసారి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలందరూ,
సోదరులందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నా. కిందున్నటువంటి మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు, మా యువ కిషోరాలు, మా యువ నాయకులు అందరికీ కూడా మీ అందరూ ఒక్కటే. మొన్ననే మనకి ఎన్నికలు జరిగినాయి, 3 నెలల కిందనే ఎన్నికలు జరిగినాయి. గతంలో ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ పార్టీకి పెద్ద మెజార్టీ ఇస్తున్నా. మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే ఈడ 24 సీట్లకు ఎన్నికలు జరిగితే 18 మంది మన కౌన్సిలర్లను, మన చైర్మన్ ను గెలిపించిన ఘనత మీ అందరిదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. వాళ్ళందరికీ మీకు సేవ చేయాలని ఏ రోజుకు ఆ రోజు మీ ముందుంచిన ప్రతి ఇంటికి ఒక తండ్రికి ముగ్గురు నలుగురు పిల్లలున్నా పెళ్ళై ఉంటే వాళ్ళందరికీ కూడా పింఛన్లు, మీ అందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అందరు మీరు కూడా చెప్పండి గట్టిగా, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఇప్పుడు మన సోదరుడు
నేను పార్లమెంట్ అభ్యర్థిగా ఈ నియోజకవర్గం నుంచి, అంటే భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డా. మీ అందరి ఆశీర్వాదం కావాలని ఇక్కడికి వచ్చిన. అంటే నాకు 50,000 మెజార్టీ వస్తే మినిస్టర్ అవుతాడు. కాదు, మీకు నిజంగా మొన్న ఓట్లేసిరు కదా, మొన్న ఓట్లేసినందుకు ఇప్పుడు డెవలప్మెంట్ కావాలన్నా మీకున్నటువంటి సమస్యలు నాకు అన్ని తెలుసు. రంగన్న, మా అనురాధ, మా వదిన ఇక్కడ చైర్మన్ ఉంది, ఈడ రోడ్స్ ఈ మధ్య కొత్తగా చైర్మన్ అయింది తెలుసా మీకు? ఆర్ఎన్బి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చైర్మన్ అయ్యిండు. ఇక రోడ్లు ఏం ప్రాబ్లం లేదు, రోజు డాంబర్ పోసుడే. మా వదిన ఇక్కడ చైర్మన్ ఉంది, మొన్ననే పోయిండు ఢిల్లీకి పాపం మా అన్న. ఈడ బీఆర్ఎస్ ఉండే, ఆడ బీజేపీ ఉండే, మీ దానికోసం 500 కోట్లు తీసుకురావాలని ఢిల్లీ పోయిండు. ఎవరిని పట్టుకొని పోయిండు అనుకుంటుర్రు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంపీ ఉంటే పట్టుకొని పోయిండు. పట్టుకొని పోతే ఇక్కడ మీకు రోడ్లు, మీకు ఎలక్ట్రిసిటీ, మీ లేఅవుట్లు అన్ని ఇల్లీగల్ ఉండి సరిగ్గా డ్రైనేజ్ లేక ఎక్కడికి నీళ్లు పోవాలి. పాలన చేస్తే చిత్తశుద్ధి ఉండాలి. నేను ఎక్కువ ముచ్చట చెప్పా, ఎందుకంటే సగం మంది పోదామని చూస్తుర్రు. రెండే ముచ్చట.